హాయ్ అండి, good evening, welcome back to my channel అండి. సో సాయంత్రం పూట టైం సిక్స్ అవుతుంది. సో ఇప్పుడు ఎట్లా ఆడుకుంటే ఎట్లా కొట్టుకుంటూ ఉంటాయి, వాళ్ళ పెత్తనాలు ఎలా ఉంటాయి ఒక్కసారి చూడండి. వీళ్ళ గ్రూపులు, వీళ్ళ గ్రూప్ మెయింటెనెన్స్లు. అగో ఏయ్ ఫ్రాక్ చింపుతున్నావులే, రే లే అమ్మా, ఎందుకు ఎందుకు కొట్టుకుంటారు? ఏయ్ దెబ్బలు పడతాయి. ఏంటి పూరి ఎందుకు అరుస్తున్నావు? ప్రశాంతంగా ఉండొచ్చు కదా, ఎందుకు అరుపు? ఎవరు ఇంకా అరిచేది? ఏంటి జెసికా చోటు ఎందుకు అరుస్తున్నావు? అంత గట్టి గట్టిగా ఎందుకు అరుస్తున్నావు? ఏం చేసావు భైరవా అట్లా అరుస్తున్నాడు చోటు? ఓమైంది జెసికా? అమ్మో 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 ఓమైంది? ఏ అది ఎవ్వరు రావద్దు జెసికా, పోనీ మనోడే. పరువు పోయిందిగా, పరువు పోయిందిగా. మోటు వాణ్ణి మీ చూపెట్టు. చీ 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 గలీజ్ పోరడు. ఎందుకు దాక్కున్నావయ్యా? భయమైతుందా? ఏం పూరి ఏంది గొడవ? తల తిప్పుకుంటే? హాయ్. ఒకటే గోల ఒకటే గోల, ఏం గగ్గోలు పెడుతున్నారు. కూర్చోపోండి. ఇదండి రోజు ఇదే గొడవ, ఇదే నస, ఇదే అల్లరి, చికాకు చికాకు. కరెంట్ పోయింది, ఇంకా మాకుంది వీళ్ళతోటి. Okay friends, bye.